దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. Hallelujah. Thank you Lord Jesus. దీవించావే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించావే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని, దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా, దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని, కొరతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా, నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, నా కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా, నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, నా కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా, ఆశలలో నిరాశలలో నేనున్న నీకని అన్నావే, పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే, దీవించావే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించావే నన్ను ప్రాణంగా, నీ కోసమే ఇలా బ్రతకమని. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దానము మనం విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. మరొక నూతన దినములో దేవుడు మనందరినీ సజీవులుగా నిలబెట్టి ఉండగా, ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానమును చదువుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహావృద్ధి పొందెదవు. ఆమేన్. దేవుడి ఉదయకాలము ఒక శ్రేష్టమైన వాక్య భాగముతో మనతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడంటే, తుదకు నీ స్థితి అంటే మన ప్రస్తుత స్థితి, అంటే ఇప్పుడు నడుస్తున్న స్థితి, మొదటి కొద్దిగా ఉండినను అంటే ఇప్పుడు చూడటానికి చాలా కొద్దిగా, కొదువగా, లేకపోతే తక్కువగా ఉండి ఉండొచ్చు. కొద్దిగా అనే మాట మనము జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి గ్రహించామనుకోండి, చాలా తక్కువ అర్థం. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది అంటే కొద్దిగా ఉంది అన్నావు అనుకో, ఎలా ఉంటుంది? చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా నామోషిగా ఉంటుంది. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను, చాలా తక్కువగా ఉంది. ఏ విధంగా, ఎక్కడెక్కడ తక్కువగా ఉంది? ఆర్థిక పరమైన పరిస్థితుల్లో కొద్దిగా ఉంది. అలాగనే ఆత్మీయమైన స్థితిలో కూడా కొద్దిగా ఉంది. అలాగనే లోకపరమైన పరిస్థితుల్లో కూడా నీ పరిస్థితి కొద్దిగా ఉంది. కానీ నీవు ఈ స్థితి నుండి ఏ స్థితికి వెళ్ళాలనుకుంటున్నావు? మహావృద్ధి స్థితికి వెళ్ళాలనుకుంటున్నావు. తుదకు నీవు మహావృద్ధి నొందెదవు అంటే ఆ స్థితికి వెళ్ళాలి. ఎవరికైనా కానీ అదే స్థితిలో ఉండాలని ఆశపడరు. క్రైస్తవులు, విశ్వాసులు మొదటిగా ఎలా ఉంటారు? సంఘంలో విశ్వాసులాగా లేకపోతే పరిచారకులాగా ఉంటారు. అలాగనే చాలా మంది అదే స్థితిని కొనసాగిస్తూ ఉంటారు. కానీ నీ స్థితి ఏం కావాలి? పెరుగుతూ ఉండాలి. ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి నువ్వు ఏం చేయబడాలి? హెచ్చించబడుతూ ఉండాలి. చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, ఎక్కడైనా కానీ నీ స్థితి మొదటిగా కొద్దిగా ఉండొచ్చు. కానీ నువ్వు వెళ్ళే కొద్దీ నీ అంటే నీ జీవిత ప్రయాణంలో నువ్వు ప్రయాణించే కొద్దీ నువ్వేం చేయబడుతుండాలి? మహావృద్ధి చెందుతూ ఉండాలి. అందుకనే యోహాను భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండంటాడు. ఏమంటాడు? అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండు. అంటే ముందు నువ్వు ఆత్మలో వర్ధిల్లు. అంటే ఫస్ట్ ఏం చేయాలి? ఆత్మలో నీవు ఎదుగుతూ ఉంటే, ఆత్మలో నీవు వర్ధిల్లుతూ ఉంటే, ఆత్మలో నీవు ఏమంటారు ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి ఎక్కుతూ ఉంటే, అటు తర్వాత అన్ని విషయాల్లో ఈ లోకపరమైన ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కుటుంబం కావచ్చు, లేకపోతే ఆర్థికపరమైన కావచ్చు, వ్యాపారపరమైన కావచ్చు, అన్ని విషయాల్లో నువ్వేమవుతావు? అభివృద్ధి చెందుతావు. ఆమేన్. దీనికి ముందు వచనాల్లో యోబు భక్తుడు ఇలా మాట్లాడుతున్నాడు. ఐదో వచనం నుంచి చదువుతాం. ఏమంటున్నాడంటే, నువ్వు అభివృద్ధి చెందాలనుకుంటున్నావు, దానికి కొన్ని నియమాలు చెప్తున్నాడు, కొన్ని హెచ్చరికలు చేస్తున్నాడు. చూడండి, మొదటి హెచ్చరిక, నీవు జాగ్రత్తగా దేవుని వెదకిన యెడల. ఏంటంట? జాగ్రత్తగా దేవునిని వెదకిన యెడల, సర్వశక్తుడగు దేవునిని బతిమాలుకొనిన యెడల. ఆమేన్, హల్లెలూయా. మనము స్థితి అభివృద్ధి చెందాలి, మన స్థితి మహాభివృద్ధి చెందాలి అంటే మనం ఏం చేయాలి? దేవునిని జాగ్రత్తగా వెతకాలి. దేవునిని జాగ్రత్తగా వెతకటము నేర్చుకోవాలి. హల్లెలూయా. బతిమాలటము నేర్చుకోవాలి. ఇది మొదటి హెచ్చరిక. రెండో హెచ్చరిక ఆరో వచనంలో అంటున్నాడు, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల. ఏంటంట? నీవు పవిత్రుడవై యథార్థవంతుడైన యెడల నిశ్చయముగా నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింపచేయును. ఆమేన్, హల్లెలూయా. ఏం చేస్తాడంట దేవుడు? నీ నీతికి తగినట్లు. అంటే నువ్వేం చేస్తున్నావు? పవిత్రంగా జీవిస్తున్నావు, యథార్థంగా జీవిస్తున్నావు. నీ యథార్థతను బట్టి, నీ పవిత్రతను బట్టి, నీ నీతికి తగినట్లుగా దేవుడు నీ నివాస స్థలమును వర్ధిల్లింప చేయబోతున్నాడు. ఆమేన్. అంటే నీవు చేయాల్సిన కార్యము నువ్వు చేయి, నువ్వు జీవించాల్సిన జీవితము నువ్వు జీవించు, నీవు చూపించాల్సిన విధానంలో ఆత్మీయ జీవితము చూపించు. అటు తర్వాత దేవుడు నిన్ను ఏ విధంగా ఆశీర్వదించబోతున్నాడో, హెచ్చించబోతున్నాడో, వర్ధిల్లింప చేయబోతున్నాడో ఈ వాక్యాలు మాట్లాడుతూ ఉన్నాయి. ఎవరైతే ఆయన జాగ్రత్తగా వెతుకుతారో, ఎవరైతే ఆయన బతిమాలుకుంటారో, ఎవరైతే ఆయన దృష్టికి పవిత్రంగా యథార్థంగా జీవిస్తారో వారిని దేవుడు ఏం చేస్తాడంట? వారికి నీతి తగినట్లు వారి నివాస స్థలం వర్ధిల్లింప చేస్తారు. వారి మొదటిగా కొద్దిగా ఉండిన వారి స్థితి తుదకు మహావృద్ధి చెందుతారు. ఆమేన్. దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకోవచ్చు, కొంతమంది ఇట్లా పుట్టగొడుగుల్లాగా అప్పటికప్పుడే నిన్న ఉద్యోగం మొదలు పెడతారు, ఒక సంవత్సరం క్రితం ఉద్యోగం చేస్తారు, తర్వాత చూసేసరికి ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. అరే మొన్నటిదాకా ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఏంది ఇంత అయిపోయాడు, అరే నాకన్నా చిన్నవాడు చాలా గొప్పవాడు అయిపోయాడు, అరే నాకన్నా ఏమంటారు ఏమీ తెలియనివాడు ఇంత స్థాయికి వెళ్ళిపోయాడు, ఇన్ని ఇళ్ళు కొనుక్కున్నాడు, ఇన్ని బండ్లు కొనుక్కున్నారు, లేకపోతే ఇంతగా విస్తరించబడ్డాడని నువ్వు అనుకుంటుండొచ్చు. అవి తాత్కాలికమైనవి, అవి శాశ్వతమైనవి కావు. అవి ఎలాంటివి అంటే ఏమంటారు, నీటి బుడగలు వంటివి. హల్లెలూయా. వారికి వచ్చిన ఈ దీవెనలు కావచ్చు, వారికి వచ్చిన ఈ లోక సంబంధమైన వనరులు కావచ్చు, అవి అన్ని గాలికి కొట్టిపోయి గడ్డి వంటివి. ఆమేన్. గడ్డి ఎలాగ గాలి కొట్టుకుపోతుంది చెప్పండి? లేకపోతే ఏ విధంగా ఎండకు ఎండిపోతుంది చెప్పండి? ఇప్పుడు ఇప్పుడు చూడటానికి చూడటానికి ఎలా ఉంటుందంటే, అరే ఇప్పుడు దాకా ఏమీ లేదు, ఒకటేసారి అంతగా దీవించబడిపోయాడు అనుకుంటుంటాం. అది దీవెన కాదు. అదేంటి అంటే అప్పటికప్పుడు వచ్చే ప్రవాహము. వాళ్ళు అనుకుంటున్నారు, అబ్బా నేను ఎంతగా దీవించబడ్డానని చెప్పుకుంటారు, కానీ అది నిజమైన ఆశీర్వాదం కాదు. నిజమైన ఆశీర్వాదం, నిజమైన దీవెన ఏంటంటే ఇది. హల్లెలూయా. దేవుని చేత దీవించబడటం. ఇంకొక వాక్యం నేను మీకు చదివి వినిపిస్తాను. యోబు గ్రంథంలో రాస్తున్నాడు ఇరవై రెండు ఇరవై మూడు, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన యెడల, ఏంటంటే సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన యెడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల, ఏంటంట నీ దుర్మార్గమును నీ గుడారములో నుండి దూరంగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందుదువు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, యోబు ఈ దినం మనకు గొప్ప పాఠం నేర్పిస్తున్నాడు. ఏంటి అంటే మన స్థాయి కొద్దిగా ఉందని బాధపడకూడదు. దేవుడు ఒక రోజు మనల్ని మహాభివృద్ధి చెందించబోతున్నాడు. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు మాసం అయిపోయింది, ఇంకా నేను ఏమి అనుభవించలేదు, ఇంకా నేను ఏమి పొందుకోలేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా దేవుడు చేయటానికి ఎంతో సమయం ఉంది. నీ జీవితంలో చేయటానికి దేవుని సమయం రాబోతుంది. నువ్వు మాసాలు చూడకు, దినాలు చూడకు, అరే గతించిపోతున్నాయని బాధపడకు, అరే రోజులు మొత్తము దొర్లించబడుతున్నాయని చింతించకు. కానీ దేవుడు నిన్ను హెచ్చించాలనుకున్నప్పుడు, దేవుడు నిన్ను మహాభివృద్ధి చెందించాలనుకున్నప్పుడు ఎవరో దాన్ని ఆపలేరు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నువ్వేం చేయి, దేవుని నీ పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళికను, ఆయన కలిగి ఉన్న ఉద్దేశాన్ని నీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఈ వాగ్దానం నమ్ముచాలి ఉదయకాలం. అరే, నేను ఆ స్థితి కొద్దిగా ఉందని బాధపడకు, దిగులు పడకు. ఆ స్థితిలో దేవుని పట్ల నమ్మకంగా జీవించు. ఆ స్థితిలో దేవుని పట్ల యథార్థంగా జీవించు. నువ్వు కొంచెంలో నమ్మకం ఉంటే దేవుడు నిన్ను అనేక వాటి మీద అధికారిగా, అనేక వాటి మీద నిన్ను నాయకుడుగా నిలబెట్టబోతున్నాడు. నువ్వు కొంచెంలో నమ్మకం ఉంటే చాలు. ఆమేన్. ఓ నమ్మకమైన బలాము, నమ్మకమైన మంచి దాసుడా, నీ కొంచెంలో నమ్మకున్నావు కదా. ఆమేన్. నేను కొంచెంలో నమ్మకం ఉంటే దేవుడు అనేక వాటి మీద ఏం చేస్తాడు? అధికారిగా చేస్తాడు. హల్లెలూయా. కొద్దిగా ఉందని బాధపడాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఉందని దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు ఒక రోజు నిన్ను నన్ను మహావృద్ధి చేయబోతున్నాడు, మహావృద్ధి చెందించబోతున్నాడు. అది నమ్మాలి. ఈ మాసం మనం పొందుకోలేకపోవచ్చు, లేదా ఈ ఆరు ఎనిమిది మాసాలు మనము ఆ స్థితిని చూడలేకపోవచ్చు. కానీ రాబోతున్న నాలుగు మాసాల్లో దేవుడు ఖచ్చితంగా మనల్ని అభివృద్ధి పరచబోతున్నాడు. దేవుడు మనల్ని హెచ్చించబోతూ ఉన్నాడు. దేవుని కార్యము మనము చూడబోతూ ఉన్నాం. దేవుని మాటలు దీవించుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ ప్రియ కుమారుడును మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నీ పాద సన్నిధి చేర్చున్నాం. యోబు మాట్లాడుతూ ఉన్నాడు, ప్రభా, నీవు దేవుని జాగ్రత్తగా వెతికిన యెడల, ప్రభా నీకు వందనాలు, ఆయనను బతిమాలుకొని యెడల, ఓ ప్రభా నిన్ను బతిమాలుకుంటున్నా, నిన్ను జాగ్రత్తగా వెతుకుతున్నా, నీ లేఖనాలను జాగ్రత్తగా వెతుకుతున్నా ప్రభా, నీ ధర్మశాస్త్రమును ప్రభా తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నా ప్రభా, మేము పవిత్రంగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నాం, యథార్థంగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మా గుడారంలో దుర్మార్గతలు లేకుండా ప్రభా తండ్రి నీ వైపే మా జీవితాన్ని మళ్లించుకొని మేము జీవిస్తూ ఉన్నాం తండ్రి. ప్రభా ఇప్పుడు మాకున్న స్థితి కొద్దిగా ఉండొచ్చు, కానీ తుదకు మహావృద్ధి చెందునంటున్నావు తండ్రి. అవును ప్రభా, కొంచెంలో నమ్మకంగా ఉండమంటున్నావు. ఈ చిన్న స్థితిలో నువ్వు నమ్మకంగా ఉండమంటున్నావు. ఈ చిన్న స్థాయిలో నువ్వు నమ్మకంగా జీవించు, యథార్థంగా జీవించు, పవిత్రంగా జీవించు అంటున్నావు తండ్రి. ఒక రోజు నేను నిన్ను హెచ్చించబోతున్నాను, ఒక రోజు నేను ప్రభా తండ్రి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టుతున్నానని మాట్లాడుతున్నావు తండ్రి. అది ప్రభా నీకు వందనాలు. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ప్రతి చోట నీవు దాన్ని జరిగించబోతున్నావు ప్రభా. ప్రతి చోట మమ్మల్ని ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా, గొప్ప స్థాయికి తీసుకురాబోతున్నావు. ఈ వాక్యం వింటున్న వారి జీవితంలో ఆ కార్యం జరుగును గాక. ఇంకా ప్రభా ఎవరైతే తండ్రి ఎదురు చూస్తూ ఉన్నారో ప్రభా, తండ్రి ప్రభా వారి జీవితాల అభివృద్ధిని, వారి జీవితాల వర్ధిల్లత, వారి జీవితాల ప్రభా తండ్రి విస్తారమైన దీవెనల కొరకు ఎదురు చూస్తున్నారు, వారి జీవితాల్లో ఈ వాక్యము పనిచేయును గాక అని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్.
అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.